హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు ఈ యొక్క మన ఊరి సంగతుల ఛానల్ ద్వారా వాహనదారులకందరికీ ఒక మంచి శుభవార్తతో ముందుకు వచ్చాను. అదేంటంటే, ట్రాఫిక్ చలనాలు ఉన్నవారికి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. Lok Adalat, National Lok Adalat two thousand twenty five ఏం చెప్తుందంటే, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ట్రాఫిక్ చలనాలన్నీ కూడా చట్టపరమైనటువంటి చర్యలు లేకుండా పరిష్కరించుకునేందుకు ఒక మంచి అవకాశం ఇస్తుంది. అదేంటంటే, ఈ ఏడాది జాతీయ లోక్ అదాలత్ డిసెంబర్ పదమూడో తేదీన తేదీన జరగనుంది. కాబట్టి వాహన యజమానులు ఆ రోజు తమ వాహనాలపై తక్కువ సమయంలోనే చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి చలాన్ల కేసులు అనేవి పరిష్కరించుకోవచ్చు. లోక్ అదాలత్లో కాంపౌండబుల్ లేదా చిన్న ట్రాఫిక్ ఉల్లంఘనలను పరిష్కరిస్తారు. దేశవ్యాప్తంగా జా జాతీయ లోక్ అదాలత్లు నిర్వహించనున్నారు. వాహనాలపై బకాయిలు తగ్గించడం, సుదీర్ఘమైన చట్టపరమైన చర్యలు లేకుండా పాత చలానాలను పరిష్కరించడం కోసం లోక్ అదాలత్లు నిర్వహిస్తారు. ఈ ఏడాదికి ఇదే చివరి లోక్ అదాలత్, అందరూ గమనించాలి. కాబట్టి డిసెంబర్ పదమూడు పదమూడో తారీఖున జరిగినటువంటి ఈ లోక్ అదాలత్కి అందరూ కూడా హాజరయ్యి తమ పెండింగ్లో ఉన్నటువంటి చలాన్లన్నీ కూడా క్లియర్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో, మంచి సమాచారంతో మీ ముందుకు వస్తాను. దయచేసి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి సమాచారంతో మీకు మళ్ళీ మళ్ళీ కలుసుకుందాము. ఓకేనండి, thank you, thank you very much.